ఇక్కడ వచ్చేసి నేను ఫిషెస్ అక్వేరియము ఫిషెస్ కొనాలని షాప్కి అండి. భలే ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, కుందేళ్ళు, కుక్కలు, పిల్లులు, బొచ్చు పిల్లులు, పిచ్చుకలు, చేపలు అన్నీ భలే ఉన్నాయి చూడండి షాప్లో. నేను ఎప్పుడు ఈ షాప్లో అండి అన్ని కొనేది. నేను పిచ్చుకలు కూడా ఈ షాప్లోనే కొన్నాను. ఈ సౌండ్ చూడండి ఎట్లా చేస్తున్నాయో, భలే చేస్తున్నాయి. వినండి చూడండి ఎంత బాగుంటుందో అసలు.
అంటే ఇప్పుడు ఆరు చేపలకి పొద్దున పన్నెండు, సాయంత్రం పన్నెండు.
చిన్న ఉన్నాయి, ఒక్కొక్కటి అది.
దాని చార్జీ దానికి
పెద్ద పెద్ద మూడు మూడు వేలు ఒక చేప అది నాలుగు
ఇవేంటి విన్నా, ఇవి కూడా పిచ్చుకలా?
ఆ,
ఆ పిల్లలా అవి?
ఇచ్చేసాయి. కాదు కాదు, పెద్దవే. ఆ పిచ్చుకలు అట్లనే ఉంటాయి, దించేసాం దించేసాం.
పెద్దవేనవి? మళ్ళా చిన్నగా ఉన్నాయి.
అదా అట్లా ఉంటాయి.
ఎంతన్నా ఒక్కొక్కటి ఇవి?
అవి
మూడు వందలు అది ఒకటి.
యబ్బో,
చెప్పు చెప్పు పోయి మన చదువుతుంటే
మొన్న ఇంతమందికి అడిగిపోయినాయి ఎన్న కానీ అన్ని పిచ్చుకలు వెళ్ళ కొనేది లేడా ఎన్నా?
ఆయన లేడు.
ఆయన కాల్ చేస్తే ఆడ ఉండేది, మీకు చెప్తాను కావాలంటే అది ఆడ ఉంది ఉంటాడు. ఓకే ఆ, ఓకే ఓకే, ఆ, చలో.
బ్యాగ్ వచ్చానా?
హండ్రెడ్ అండి, వంద రూపాయలు జత.
గత వంద రూపాయలా?
ఆ, అది వేసుకోండి, కింది మూడు వస్తుంది అది. కింది కింది
హలో హలోనా?
అదే.
హలో.
ఓ అగ్రహం మాత్రం ఉన్నాయి కలంలో ఎగ్గారము తాపు కలంలో ఎగ్గారము క్యారెట్ ఊను కమలాలు.
రెడ్గా తీసుకున్న మనుషులు ఏం లేదు.
చూడండి, చిన్న ఫ్రెష్ ఫిష్ తెచ్చుకున్నాం. తమ్ముని ఫోటో ఒకటి దూరం పోయి నన్ను కూడా చూపిరే, ఆడ కూడా వీడియో తీసుకొచ్చుకున్నాయి. చూడండి, ఇక్కడ నేను ఫిష్ తెచ్చుకున్నా, చిన్న గోల్డ్ కలర్. ఫోటో కొట్టరా. దాంట్లోకి వచ్చేసి చెట్లు, దాంట్లోకి వచ్చేసి రాళ్ళు ఎక్కువ. ఇవే ఇవి పెట్టొద్దు చెట్లు, అవి చెట్ల మధ్యన బతికినాయి ఇవి. అవి చెట్లు వేయద్దు, అందుకు రాళ్ళు వేయాల్సి వచ్చింది. లైట్ వేయరా, లైట్ వేస్తే ఈ వీడియో చూసి ఇప్పుడు బాగా కనిపించింది. ఇంత ముందుకు మేము కొనుక్కేంటివండి, అవే ఇవి రాళ్ళు తీసి పెట్టినాను. ఆకుమేరం లేదు, పలిపోయింది. పెద్ద తీసుకేంటివి ఇంత ముందుకు, అది పలిపోయిందని మళ్ళీ చిన్నది తెచ్చుకున్నాను నేను. నాకు ఇక్కడ చూడండి, మా పిచ్చుకలకు స్నానం చేపిస్తున్నాను. దానితో నేను ఎలా మాట్లాడతాను, ఎలా ఉంటాను అనేది ఈ వీడియో అండి. చూడండి, లాస్ట్ వరకు చూడండి, భలే బాగుంటుంది. నేను స్నానం చేపిస్తుంటే అవి ఒకటి ఏవి నడుస్తున్నాయి చూడండి. నాకు స్నానం చేపియాకే అని పట్టినాయి. లేలే లేలే, క్లీన్ చేయొద్దా? ఏ అట్నే వాసన కొట్టుకుంటుంటారా మీరు?
చేత్తో క్లీన్ చేస్తున్నాను.
చేత క్లీన్ చేయకపోతే ఎట్టా? స్నానం చేయండి, స్నానం చేయండి, మురిగిపోతారు మీరు. ఏం అట్నే అంటారా? నీళ్ళు పోసుకోకుండా గబ్బు గబ్బు కొట్టుకుంటా. ఇక్కడ చూపి కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ నేను కుండ క్లీన్ చేస్తున్నా. మావైతే అరిసి అరిసి పెడుతున్నాయి. అంతే కదండి, నీట్ పెట్టుకుంటేనే ఏవైనా మనకు బాగుండేది. చూడండి, మా పిచ్చుకలకు స్నానం చేయించిన నేను. అంతా క్లీన్ మళ్ళీ తుడిచి నీట్గా పేపర్ వేసి పెట్టి ఫుడ్ పెట్టేస్తా దీనికి.
లేలే లేలే, మీకే కదా నీట్గా వేసుకునేది. తమ్ముని ఫోటో కొట్టు. లేలే లేలే. చూడండి మా పిచ్చుకలు ఎట్లా భలే ఉందిలేండి, భలే మెరిసిపోతాయి. అవి బాగా క్లీన్ అయినా కొంచెం ఆరినాక నేను మళ్ళీ వీడియో తీసి చూపిస్తాలేండి మీకు. లాస్ట్ వరకు చూడండి వీడియో, భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది. భలే కొత్తగా కనిపించాయి మా పిచ్చుకలు. ఇంకా స్నానం చేయించే సన్నవిల్ల లెక్క వద్దు వద్దు అని చెప్తున్నాయి. చేయకపోతే ఎట్టండి, ఒక నెలకు ఒకసారైనా చేయాలి కదా స్నానాలు. నేను నెలకు ఒకసారైనా చేయించాను. ఈ మధ్యనైతే ఇంకా చెప్తే కదండి మా పిచ్చుక లేదని దాని బాధలు పడి నేను దీనికి రెండు నెలలు అవుతుంది నీళ్ళు పంపించక. ఇంకో పేపర్ వేసేద్దాం పైన. ఈ పేపర్ వేస్తే నీట్గా ఉంటుంది. ఇంకా అవి పక్కకు కూర్చుని పేపర్ తీసేయచ్చు. ఇంకా నేను అంత నీట్ పెట్టుకుంటాను మా పిచ్చుకలను, నేనైతే చాలా నీట్ పెట్టుకుంటా. అలాగే నేను చేపలది ఆకుమీర కూడా చిన్న తెచ్చుకున్నాను. ఇక్కడ చూపి నాకెళ్ళి ఆ పిచ్చుకలని ఏం చూపిస్తావు? చిన్నది చేపలది ఆకుమీరం కూడా తెచ్చుకున్నాను నేను, అది కూడా చూపిస్తానండి. మా నేను చేపలు కూడా తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి కవేళ, చిన్నప్పటి నుంచి నా కోరిక. మా ఆయన నా కోరిక ఒక్కొక్క కోరిక తీరుస్తున్నాడు. అంతే నీట్గా ఉంటుంది అసలు, చాలా నీట్గా ఉంటుంది. అల్లరి తెచ్చాయండి నీళ్ళు వచ్చంటే సన్నవిల్ల లేక వద్దు వద్దు అంటున్నాయి. ఇసువేస్తానా నేను వద్దంటే, నేను పోయాలి నీళ్ళు దీనికి నీట్గా ఉంటాలా, నీట్గా ఉంటేనే బాగుంటాయి, దాని ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఫోటో కొడతాను నేను కొట్టింగవా. ఫుడ్ కూడా పెట్టేద్దామండి నీట్గా చూసి. ఫుడ్ కూడా నీట్గా కడిగిన సబ్బేసి బట్ట తీసుకొని నీట్గా చూసి ఇంకా ఫుడ్ వేసి పెడతాను దీనిలకు. ఇంకా బాగా తింటాయి. ఇంకా కొంచెంసేపు దానిలో స్నానం చేసిన కాబట్టి కొంచెంసేపు ఎండ వచ్చండి. ఈరోజు మోడం వచ్చింది, నేను ఎండ వచ్చని బుడత నీళ్ళు వేసిన, కానీ గాలి కారిపోతాయిలేండి, ఏం కాదు. ఫుడ్ కూడా వేసి పెడతా. తమ్ముళ్ళు ఫోటో కొట్టు. చూడండి మా పిచ్చుకలు. ఫుడ్ పెట్టేస్తా ఇంకా దీనిలోకి వచ్చేసి ఆల్రెడీ పాతవి. ఇంకా ఫుడ్ కూడా అయిపోయి నీకు వచ్చిందండి. పెట్టి అలా ఫుడ్ వచ్చేసి దీనిలోకి దీనిలో ఫుడ్ వచ్చేసి నేను కూరలు పెడతాను. కూరలు, కొత్తిమీర అన్నీ పెట్టేస్తాను నేను. కట్ చేయలే, నేను చూసుకుంటాను. చూడండి ఎంత క్లీన్ చేసినాను, పేపర్లు వేసి పెట్టినాను. ఇక్కడ చూడండి ఇంకా స్నానాలు చేసినాయి ఇవి. ఇంకో రెండుసేపు ఇంకా బాగా ఆరిపోయే వరకు ఇవి ఇంక ఇట్నే మూసుకొని ఉంటాయి. ఇంకా చూడండి ఒకటి కుండ పేక ఎక్కింది, ఒకటి ఈడంది. నీట్గా సర్పేసి బాగా నీట్గా కడిగిన అన్ని బోనల్లా భలే కనిపిస్తుంది కదా కొత్త దాని లెక్క. చూడండి చూడండి ఎట ఉందో, పేక ఎక్కింది ఈ అక్క, పెద్దక్క. మదన్ గాడు, మదన్ ఎట చూస్తుందో చూడండి. మదన్ ఎట చూస్తుంది, తిరుగుతుంది చూడండి. మదన్ స్నానం చేసినావా? చూడండి జవాబు ఎట్ట చెప్తున్నాయో. స్నానం చేసినావా మదన్? మహి మదన్ గాడు చూడండి ఎట్టన్నాడో. ఇటు తిరుగు మదన్. అది చూడండి తిరిగి చూస్తుంది. ఓ ఏమి వద్దనే స్నానం చేపించినా మీ బాధ? చేయకపోతే ఎట్టారు రెండు నెలల మీరు నీళ్ళు పోసుకోక నెల నెల పంపించ మీకు. చేయకపోతే ఎట్లా మీరు? అమ్మా ఓడి మదన్ గాడు, లోలే లోలే రొంచేపే కదూ, రొంచేపే కదా మీరు స్నానం చేసే. ఏ అట్టే అంటారా మీరు వాసన కొట్టుకుంటా మీ కాడ? వాళ్ళ ఇల్లు కూడా క్లీన్ చేసేసినండి. అలా గుడి కూడా చూడండి ఎంత నీట్గా తయారైపోయింది. బ్రష్ చేసి రుద్దు రుద్దు చూడండి క్లీన్ చేసేసిన. మహి చూడండి జవాబు పెట్టించదా మహి. మదన్ వీడు వాళ్ళకోడు మదన్ గాడు. ఇక్కడ చూడండి ఆకుమీరం ఇంకా నీళ్ళు పోసి చేపలు కూడా ఇచ్చి పెట్టినాను. ఎంత బాగా తిరుగుతున్నాయి చూడండి. దీనిలో లైట్ లేదండి, లైట్ ఇంకా తేవాలా, ఇంకా మీషోలోనే ఏమైనా బుక్ చేసుకోవాలి మేము. లైట్ వేస్తే భలే లుక్ ఉంటుంది చేపల ఆకుమీరం. చూడండి ఎంత బాగా ఫ్రీగా తిరుగుతున్నాయో. నేను చిన్న ఆకుమీరమే తెచ్చుకున్నాండి, అదే పెద్ద రేట్ చెప్పినాడు ఆయన. ఇంకా చూడండి ఇంకా మా పిచ్చుకలు అయితే మెరిసిపోతున్నాయి స్నానం చేసినాయి కాబట్టి. భలే ఉందండి, భలే సుడుపుది అయిపోతుంది మా పిచ్చుకలు. చూడండి ఎటు చూస్తున్నాయి, మళ్ళీ వీడియో తీస్తుంది అని చూస్తున్నాయి అవి మదను మహి.
రెండు పక్క పక్కనే పెట్టేసానండి. ఇంకా చేపలది పిచ్చుకలది ఒకటేసాట. ఇంకా అంతే అండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.